ఒకానొక అడవిలో కాకి పావురం ఎంతో స్నేహంగా ఉండేవి. కట్టెలు కొట్టుకుంటూ జీవించేవి. వాటి స్నేహానికి గుర్తుగా అదే అడవిలో ఒకచోట ఆ రెండిటి పేర్ల మీద ఇంటి స్థలాలు అవి కొనుక్కున్నాయి. ఎప్పటికైనా మట్టిల్లులు కట్టుకొని పెళ్లిళ్ళు చేసుకొని సంతోషంగా ఉండాలన్నదే వాటి కోరిక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురానికి చిలుకతోనూ కాకికి పిచ్చుకతోనూ ప్రేమ కుదిరింది. ఒకరోజు రాత్రి పావురం కాకి బయట మంచాల్లో పడుకుని ఉంటాయి. కాకి, నేను చిలుకని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాన్రా. నేను కూడా పిచ్చుకని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాన్రా. మా పెళ్లి విషయమే నీతో మాట్లాడాలని అనుకున్నాను. ఇంకా మాట్లాడడానికేముందిరా? నువ్వు పిచ్చుకని ప్రేమించావు, నేను చిలుకని ప్రేమించాను. ప్రేమించింది పెళ్లి చేసుకోవటానికే కదా. మరి రేపు మనం పూజించే శివలింగం దగ్గర దండలు మార్చుకుందాం, ఏమంటావ్? నువ్వింత మంచిగా చెప్పిన తర్వాత ఇంకా నేనేమంటాను చెప్పు, సరే అంటాను అని కాకి పావురం రెండూ మాట్లాడుకుంటూ ఉండగా ఎటూ నిద్రపట్టని కొంగ వాటి దగ్గరికొచ్చింది. పావురం మంచం మీద వాలింది. దాంతో పావురం కాకి లేచాయి. ఏం కొంగ, దారి తప్పి ఇలా వచ్చావు? మరి ఈ టైంలో? నిద్ర పట్టడం లేదు పావురమా, అలా చల్లని గాలికి షికారు చేద్దామని బయటకొచ్చాను. సరదాగా మాట్లాడుకుంటున్న మీ స్నేహితులు కనిపించారు. నేను కాసేపు మాట్లాడిపోవచ్చు కదా అని ఇలా వచ్చాను. వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను. వద్దులే, కాసేపు మాట్లాడిన తరువాత వెళ్ళు. మేమిప్పుడు నిన్ను వెళ్ళమని చెప్పలేదు కదా కొంగ. అవును కొంగ, కాకి చెప్పినట్టుగా మాతో కాసేపు మాట్లాడిన తర్వాతే నీ ఇంటికి వెళ్ళు. అప్పుడు నిద్ర హాయిగా పడుతుంది. అయినా మీరిద్దరేంటి ఈరోజు ఇంకా పడుకోకుండా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు? సరదాగా కబుర్లు కాదు కొంగ, పెళ్లిళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం. అవునవును, నేను కూడా విన్నాను. అయితే నిజమేనన్నమాట. కాకి పిచ్చుకని పావురం చిలుకని పెళ్లి చేసుకుంటున్నాయి. వారెవ్వా, ఇది చాలా గుడ్ న్యూస్. కాకి పావురం రెండూ సిగ్గుపడతాయి. సో పెళ్లి తర్వాత ఇంత స్నేహంగా ఉండలేరు కాబట్టి, ఇంతలా కలుసుకోవటం మాట్లాడుకోవటం ఉండదు కాబట్టి ఇప్పుడే తనివి తీరా అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నారన్నమాట. పావురం కాకి అదోలా కొంగని చూస్తూ ఉన్నాయి. నేను చెప్పేది నిజం. పెళ్లి తర్వాత ఇప్పుడున్న రోజులు ఉండవు. అప్పుడన్నీ స్వార్థం రోజులే, స్నేహం రోజులుండవు. పావురానికి కోపమొచ్చింది. కొంచెం కోపంగా, ఏం మాట్లాడుతున్నావు కొంగ? పెళ్లి తర్వాత మేమెందుకు స్నేహంగా ఉండలేం? మా మధ్య స్వార్థం ఎందుకొస్తుంది? భలే ఉన్నావు నువ్వు. నిద్ర పట్టడం లేదని మా దగ్గరికి వచ్చి మా మధ్య నిప్పు పెట్టాలని చూస్తున్నావా ఏంటి?
అయ్యయ్యో పావురమా, కోపం తెచ్చుకోకు. ఎక్కడా లేని ఎప్పుడూ జరగని కొత్త విషయాన్ని కాదు కదా నేను చెప్పింది. లోకంలో జరుగుతున్నది కదా చెప్తుంది. ఇప్పుడు స్నేహం అంతా మనదే, పెళ్లి తర్వాత ప్రేమ, అప్పుడు స్వార్థం, అంతా నాది, ఇలాగే జరుగుతుంది. నేనదే చెప్పాను. కానీ మా విషయంలో మాత్రం కాదు కొంగ. మమ్మల్ని మా స్నేహాన్ని అర్థం చేసుకున్న తోటి పక్షుల్నే ప్రేమించాం, పెళ్లి చేసుకుంటున్నాం. ఇక స్వార్థం ఎక్కడి నుంచి వస్తుందో నువ్వే చూడు. తొందరెందుకు కాకి, ముందుందిలే ముసళ్ళ పండగ. నేను మీరు ఇదే అడవిలో ఉంటాం కదా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఇలా ఉన్న మీరిద్దరే పెళ్లి తర్వాత ఎలా అవుతారో మీరే చూద్దురు అని కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాకి పావురం ఏమీ మాట్లాడుకోకుండా ఏదో ఆలోచనతో మంచంలో పడుకుంటాయి. అలా నిద్రలోకి జారుకు. మరుసటి రోజున కాకి పిచ్చుక, పావురం చిలుక రెండు జంటలు అడవిలో ఏర్పాటు చేసుకున్న శివలింగం దగ్గర దండలు మార్చుకొని పెళ్లి చేసుకుంటాయి. ప్రస్తుతం ఉంటున్న గుడిసెలో చక్కగా కాపురాలు చేసుకుంటూ ఆనందంగా ఉంటాయి. ప్రతిరోజు రాత్రి రెండు కుటుంబాలు ఇంటి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటాయి.
చిలుక, నువ్వు చేసిన కర్రీ చాలా బాగుంది. అవునా పిచ్చుక, చాలా thanks. అలాగే నువ్వు చేసిన చారు కూడా చాలా బాగుంది. ఈరోజు నేను కొంచెం ఎక్కువగా తిన్నాను.
అలా ఒకరిని ఒకరు మెచ్చుకుంటూ ఉంటాయి. కొంగ గద్ద చూసి సంతోషపడతాయి. ఒకరోజున కట్టెల కోసం వెళ్ళిన పావురం అదృష్టం బావుండటంతో ఓ చెట్టు కింద బంగారం దొరికింది. సంతోషంగా ఆ బంగారాన్ని ఇంటికి తీసుకుని వచ్చింది. చిలుక ముందు పెట్టింది. చిలుక ఆ బంగారాన్ని చూసి చాలా మురిసిపోయింది.
చూసావా పావురమా, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు అదృష్టం పట్టింది.
అవును చిలుక, ఈరోజు రాత్రికి కాకొచ్చిన తర్వాత సమానంగా పంచుకుందాం అని చెప్పింది పావురం. ఆ మాటకి చిలుకకి కొంచెం కోపమొచ్చింది.
మీకు నిజంగానే బుర్ర లేదు. అన్నం కూర పంచుకున్నట్టు తిన్నట్టుగా బంగారం పంచుకుందామంటున్నావా? వద్దండి, ఇది మనకి దొరికిన బంగారం కనుక మనమే తీసుకోవాలి, మనమే వాడుకోవాలి, అంతే.
చిలుక చెప్పింది పావురం వింటుంది. కాకి పావురం స్నేహంలో మొదటి స్వార్థపు బీజం పడింది. పావురం కాకితో ఎన్ని కబుర్లు చెప్తూ నవ్వుతూ ఉన్నా దొరికిన బంగారం గురించి మాత్రం చెప్పలేదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నెమ్మదిగా పావురం చిలుక కాకి పిచ్చుకలతో మాట్లాడడం తగ్గించాయి. కలిసి భోజనం చేయటం కూడా లేదు.
ఏవండి, ఈ మధ్య పావురం చిలుకని గమనించారా?
ఏమైంది? కలిసిమెలిసి ఉండటం లేదా?
ఆ రెండు కలిసిమెలిసి చాలా సంతోషంగానే ఉంటున్నాయి. కానీ మనతో ఎప్పట్లా ఉండడం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు, కలిసి తినటానికి రావడం లేదు. మనం పిలిస్తే ఆకలేసి తినేశామని చెప్తున్నాయి.
అంతా బాగానే ఉంది కదా, ఇందులో నీకొచ్చిన డౌట్ ఏంటి పిచ్చుక?
మనతో మునుపట్లా ఉండట్లేదు. ఈ మధ్య చిలుక ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటుంది తప్ప బయటికి రావట్లేదు. ఆ రెండు బంగారం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను.
బంగారం కొనుక్కున్నారు కావచ్చు, మనకి చూపిస్తే మనం బాధపడతామని చూపించటం లేదనుకుంటాను. అంతే తప్ప మనల్ని దూరం పెట్టాలనే ఉద్దేశం మాత్రం ఉండదు కదా
నేనెన్ని చెప్పినా మీకు అర్థం కాదు, అన్నీ తొందరలోనే అర్థమవుతాయి
అని పిచ్చుక తన వంట పని తాను చేసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురం చిలుక దంపతులు చిన్న ఇల్లు తీసేసి డాబా కట్టుకున్నాయి. కాకి పిచ్చుక మాత్రం అదే పాత ఇంట్లో ఉంటున్నాయి. కనీసం మాట వరుసకైనా కాకి పిచ్చుకల్ని ఇంటికి పిలవలేదు.
ఏంటండి ఇది? మనం వాళ్ళెంతో స్నేహంగా పక్కపక్కనే ఉండేవాళ్ళం. కనీసం మనల్ని ఇంటికి పిలవలేదు, ఇంటిని చూడమని కూడా చెప్పలేదు.
రోజులన్నీ ఒకేలా ఉండవు కదా పిచ్చుక. పావురం అదృష్టం బావుంది, అలా ఇల్లు కట్టుకుని సంతోషంగా భార్య చిలుకతో ఉంది. మనల్ని పిలిస్తే వాటి అదృష్టం మనకొస్తుంది కదా, అందుకే పిలవలేదనుకుంటాను.
ఏదేవైనా ఈ మధ్య పావురం చిలుకలో చాలా మార్పులొచ్చాయి.
మార్పు అనేది మంచిదే కదా పిచ్చుక. అయినా మన వాళ్ళు ఎదుగుతుంటే మనం సంతోషపడాలి, కానీ మనల్ని పిలవలేదు, మనల్ని మాట్లాడలేదు అని బాధపడకూడదు. వాళ్ళ అదృష్టం డాబా ఇంటి వరకు వెళ్ళింది, మన అదృష్టం ఇంకా ఈ ఇంటి దగ్గరే ఆగిపోయింది
మీకు కొంచెం కూడా బాధలేదా
అని భార్య పిచ్చుక అడిగిన ప్రశ్నకి కాకి సమాధానం చెప్పేలోపే అప్పుడు అక్కడికి కొంగొచ్చింది. చెప్పు కాకి, పిచ్చుక అడుగుతుంది కదా, జవాబు చెప్పు. నీకు బాధలేదా? లేదు అని నేను అబద్ధం చెప్పను కొంగ, బాధైతే ఉంది. కాకపోతే పావురం బాగుపడడం మంచిదే కదా. నా స్నేహితుడు బావున్నాడంటే నేను కూడా బావున్నట్టే కదా. నేను ఆ రోజే చెప్పాను, కానీ స్వార్థం మా మధ్య రాదని నన్ను హేళన చేశారు. చివరికి ఏమైంది కాకి? మీ స్నేహంలోకి స్వార్థం వచ్చింది, మాటలని దూరం చేసింది, మనస్పర్ధల్ని దగ్గర చేసింది, ఒకరిని ఒకరు చూసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చింది. కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. డాబా ఇల్లు కట్టుకోగానే పావురానికి చిలుకకి పొగరొచ్చింది. వాటి ఇంటి మీదున్న చెత్త మొత్తం కాకి పిచ్చుకల అన్నం తినేటప్పుడు వాటి ఇంటి వైపు వేసేది. ఆ చెత్త అన్నంలో పడి తినకుండా పాడయ్యేది. పిచ్చుక కోపంగా నాలుగు మాటలనేది, చిలుక కోపంగా నోటికొచ్చినట్టు తిట్టేది, చేతిలో ఉన్న వస్తువులతో కొట్టేది కూడా. అయినా కాకి మౌనంగానే ఉండేది.
ఏమిటిది? చిలుక పావురం అంతలా నన్ను తిడుతుంటే మీరు మాత్రం నాకు సంబంధం లేదన్నట్టుగా ఉన్నారు.
వాటికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది పిచ్చుక. పావురమా, పావురమా అని పిలిచింది. పావురం ఆవేశంగా బయటకొచ్చింది. గ్రద్ద, కొంగ, కాకి, పిచ్చుక అక్కడ ఎదురుగా ఉన్నాయి. పావురమా, నీకు చెట్టు కింద దొరికిన బంగారం మొత్తం తీసుకొచ్చి ఇలా ఇవ్వు. పావురం అయోమయంగా చూస్తూ, బంగారమా? నాకెక్కడా దొరకలేదు. తడబడిన మాట చాలు. చెట్టు కింద బంగారం నేను, కొంగ, గ్రద్ద ముగ్గురం పెట్టాం. దీనికి సాక్ష్యం గ్రద్ద, కొంగ అని చెప్పగానే పావురం చిలుక అయోమయంగా చూస్తూ ఉంటాయి.
స్నేహంలో స్వార్థం రాదని నేను నిరూపించాలనుకున్నాను. కానీ నువ్వు నన్ను మన్నించు కాకి. మన్నించాలా? ఎందుకు మన్నించాలి? బంగారం దొరికిందనే పొగరుతో నన్ను నా భార్యని ఎన్ని మాటలన్నారు, ఎంతలా అవమానించారు. వాటికి ఏమని సమాధానం చెప్తారు? నిజం చెప్తున్నాను కాకి, బంగారం దొరికిన విషయం నీకు చెప్పాలని నేనెంతో ప్రయత్నం చేశాను. కానీ నా భార్య చిలుకే వద్దని చెప్పింది. చిలుక నీ జీవితంలోకి మొన్న మొన్నే భార్యగా వచ్చింది. కానీ మీ స్నేహం మీరు పుట్టినప్పటి నుంచి ఉంది కదా పావురమా. నన్ను మన్నించు కాకి, కావాలంటే ఇల్లు కూడా నువ్వే తీసుకో. మేము నిన్ను అవమానించినట్టు నువ్వు మమ్మల్ని అవమానించు కాకి.
అప్పుడు మీకు మాకు తేడా ఏముంటుంది పావురమా? ఇకనైనా బుద్ధి తెచ్చుకున్నారు, చాలా సంతోషం. పదండి, ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళొద్దు, అందరూ కలిసిమెలిసి ఉండండి. కాకపోతే డాబా ఇంట్లో కాకి పిచ్చుక ఉంటాయి, చిన్న ఇంట్లో పావురం చిలుక ఉంటాయి. అలా వద్దు కొంగ, నా మిత్రుడు ఎప్పుడైనా పైనే ఉండాలి, అదే నాకు సంతోషం అని చెప్పిన కాకి స్నేహాన్ని పావురం అర్థం చేసుకుంటుంది. ఇక అప్పటి నుంచి ఎప్పట్లాగానే ఆ రెండూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిచ్చుక తన ఇంటి కిటికీ మీద వాలింది.
ఈ వేసవిలో లస్సీ వ్యాపారం చేస్తే చాలా బావుంటుంది. పాల వ్యాపారం చేస్తున్న పావురం దగ్గరికి వెళ్ళి పెరుగు కోసం పాలు కావాలని మాట్లాడాలి. ధర ఎంత చెప్తుందో ఏమో. దాని భర్త ఆ కాకిగాడు లేనప్పుడు వెళ్ళి మాట్లాడాలి.
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటి నుంచి బయలుదేరి గడ్డి మేస్తున్న ఆవు మీద వాలిన పావురం దగ్గరికి వచ్చింది.
ఏంటే పిచ్చుకా, దారి తప్పిలా వచ్చావు? దారి తప్పి కాదు పావురం, నువ్వే ఆధారమని వచ్చాను. నేను బ్రతకడానికి నువ్వే దారి చూపిస్తావనే నమ్మకంతోటి ఆశతో వచ్చాను. పిచ్చుకా, కొంచెం అర్థమయ్యేలా మాట్లాడవే. నేను లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను పావురమా. చేవే, నేనేమీ నీ లస్సీ వ్యాపారానికి అడ్డుగా లేను కదా. నేను లస్సీ వ్యాపారం చెయ్యాలంటే నువ్వు నాకు 10 లీటర్ల వరకు పాలు పోయాలి. డబ్బులిస్తే 10 ఏంటి, 15 లీటర్లు పోస్తాను పిచ్చుక. ఎందుకు పోయిను చెప్పు. డబ్బులా నా దగ్గర? ఇలా చూడవే పావురమా, అసలే ఇది వేసవికాలం, ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎండవేడి నుంచి తొందరగా ఉపశమనం లభించాలని లస్సీ తాగుతారు కదా, అందుకే నేను ఈ లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. నీ సహాయం అడుగుదామని వచ్చాను, నువ్వు సహాయం చెయ్యాలి. పిచ్చి పిచ్చిగా ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావులే అనుకుంటున్నాను. కానీ నువ్వు కూడా అర్థం చేసుకోలేదని నాకిప్పుడే అర్థమైంది. అసలు నీకైనా నిజం చెప్పాల్సింది పిచ్చుక.
నువ్వేం మాట్లాడుతున్నావు పావురమా? అందరూ అనుకున్నట్టు ఈ పాల వ్యాపారం చేస్తుంది నేను కాదే, నా భర్త కాకి. పావురం పాల వ్యాపారం అని పేరు మాత్రమే నాదుంది, కానీ ఆ పాల వ్యాపారం చేస్తుందంతా నా భర్త కాకి. పాలు పోసేది ఆయనే, డబ్బులు తెచ్చుకునేది ఆయనే.
పిచ్చుకకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అంటే పేరుకు మాత్రమే నేనున్నాను పిచ్చుక, పెత్తనం మొత్తం ఆయనదే. నాకు ఎలాంటి సంబంధమూ లేదు. నీకు ఎలాంటి సహాయం కావాలన్నా వెళ్ళి నా భర్త కాకి నడుగు, నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు నీ భర్త ఎక్కడున్నాడు పావురమా? ఎక్కడున్నా మరో అరగంటలో తినడానికి ఇంటికొస్తాడు. నువ్వు ఇక్కడే ఉండు. ఆయన వచ్చాక కలిసి మాట్లాడి నీకు కావలసిన పెట్టుబడిని తీసుకెళ్ళవే. సరేనే పావురమా.
పావురం పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటాయి. సమయం గడుస్తూ ఉంటుంది. అరగంట గడిచింది. కాకి తినటానికొచ్చింది. తన ఇంట్లో ఉన్న పిచ్చుకని చూసింది. పిచ్చుక, నువ్వా మా ఇంటికి చాలా రోజులకొచ్చావు, ఎలా ఉన్నావు?
బాగున్నానన్నయ్య.
ఏంటి పిచ్చుక, నేనేమైనా సహాయం చెయ్యాలా?
చెయ్యాలండి, పిచ్చుక లస్సీ వ్యాపారం చేస్తుందంట.
వావ్, సూపర్ ఆలోచన పిచ్చుక. ఇదెలాగూ సమ్మర్ కదా, నీ వ్యాపారం బాగా సాగుతుంది, మంచి రాబడి వస్తుంది. ఇంతకీ నేను చెయ్యాల్సిన సహాయం ఏంటో చెప్పలేదు. చెప్పు పిచ్చుక, నేను నీకు ఎలాంటి సహాయం చెయ్యాలి?
అదేనండి,
పావురమా, పిచ్చుకకి నోరుంది కదా, తనకి కావాల్సింది తను చెప్తుంది కదా.
అది మిమ్మల్ని చూసి భయపడుతుంది. దానిని చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా? చూడండి పిచ్చుక ఎంత భయపడిపోతుందో.
బాగా తెలిసిన నన్ను చూసే నువ్వింతలా భయపడితే ఇక నువ్వు మార్కెట్లో లస్సీ ఎలా అమ్ముతావు పిచ్చుక?
అమ్ముతానన్నయ్య, నాకు 10,000 కావాలి.
10,000 ఇస్తాను, కానీ
తాకట్టు పెట్టడానికి తల తప్ప ఏమీ లేదన్నయ్య. ఏంటండి మీరు మరీను? పిచ్చుక నా స్నేహితురాలు, దానికి 10,000 ఇచ్చి పంపించండి. వాడితో పాలు కొనుక్కుంటుంది, పెరుగు చేసుకుంటుంది, లస్సీ తయారు చేసి అమ్ముతుంది. అలా వచ్చిన డబ్బులతో నీ దగ్గర తీసుకున్న 10,000ని తిరిగి మీకు ఇచ్చేస్తుంది.
నువ్వు చెప్పిన తర్వాత నేను ఇవ్వకుండా ఉంటానా? ఇస్తానులే పావురమా.
ఇప్పుడే ఇవ్వండి.
సరే, మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను డబ్బులు తీసుకొస్తాను అని కాకి వెళ్ళిపోయింది. పావురము పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటాయి.
డబ్బులు తీసుకున్న తర్వాత ముందు నువ్వు గ్రద్ద దగ్గరికి వెళ్ళు. సరే పావురమా. గ్రద్ద దగ్గరికి వెళ్ళి నేనిలా లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నానని చెప్పి పర్మిషన్ తీసుకో. అందుకు కట్టాల్సిన డబ్బులేమైనా ఉంటే కట్టుకోవే, లేదంటే గ్రద్ద చాలా ఇబ్బంది పెడుతుంది. అంతలా ఇబ్బంది పెడుతుందా? మామూలు ఇబ్బంది కాదే అది. మనం వ్యాపారం చేయడానికి అంతా సిద్ధం చేసుకున్న తర్వాత వచ్చి అడ్డుపడుతుంది. ఇంత కావాలి అని డిమాండ్ చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా అది కోరినంత మనం ఇవ్వాలి, లేదంటే వ్యాపారం చేసుకొనివ్వదు. వామ్మో, గ్రద్ద ఇలాంటి దుర్మార్గపు పనులు కూడా చేస్తుందా?
చేస్తుందనే కదా చెప్తుంది. ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. డబ్బులు రాగానే గ్రద్ద దగ్గరికి వెళ్ళు, విషయం చెప్పు, డబ్బులు కట్టే. గ్రద్ద ఒప్పుకున్న తర్వాత నువ్వు చేయాలనుకున్న లస్సీ వ్యాపారం మొదలుపెట్టు. సరేనే, నువ్విలా చెప్తున్నావంటే కాకన్నయ్య డబ్బులివ్వగానే నేను వెళ్ళి గ్రద్దకి డబ్బులు కట్టేస్తాను
అని మాట్లాడుకుంటూ ఉండగా కాకి డబ్బులు తీసుకొచ్చి పిచ్చుకకి ఇచ్చింది.
చాలా thanks అన్నయ్య, 3 నెలల్లో తీసుకున్న మొత్తం ఇచ్చేస్తాను.
ఇంట్రెస్ట్తో కలిపి నువ్వు చెప్పిన 3 నెలల్లో ఇచ్చేయి, వెళ్ళు. పిచ్చుక డబ్బులు తీసుకుని గ్రద్ద దగ్గరికి వచ్చింది.
అయ్యా గ్రద్దబాబు గారు.
ఏమిటే పిచ్చుక, డబ్బులు పట్టుకుని ఇలా వచ్చేశావు?
గ్రద్దబాబు గారు, నేను లస్సీ వ్యాపారం చేద్దామనుకుంటున్నాను.
అందుకు పర్మిషన్ కావాలా?
అవును గ్రద్దబాబు గారు.
పర్మిషన్ కోసం గ్రద్ద చెప్పిన డబ్బులు పిచ్చుక కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజుల తర్వాత పావురం ఇంటి నుంచి డబ్బాల కొద్దీ పిచ్చుక పాలు తీసుకెళ్లి తన కుండల్లో తోడు వేసుకుంటుంది, పెరుగు తయారు చేస్తుంది. ఆ తర్వాత అడవిలో ఒకచోట పిచ్చుక తోపుడు బండి మీద లస్సీ చేసి అమ్ముతూ ఉంటుంది.
కూల్ కూల్ లస్సీ, గ్లాస్ 10 రూపాయలే, రండి బాబూ రండి
అని అమ్మటం మొదలు పెడుతుంది. అడవిలో ఉంటున్న చిలుక, కొంగ, కాకి, పావురం, గ్రద్ద అన్నీ అక్కడికొచ్చి లస్సీ తాగుతాయి.
నిజం చెప్పనా పిచ్చుకా, నువ్వు చేసిన లస్సీ చాలా బాగుంది. ఒక గ్లాస్ 10 రూపాయల ధర పెట్టి చాలా మంచి పనిచేశావు.
అవును పిచ్చుక, లస్సీ చాలా బాగుంది. నువ్వు పెట్టిన ధర కూడా అందుబాటులో ఉంది. ఈ వేసవిలో నువ్వు పెట్టిన లస్సీ వ్యాపారం చాలా బాగా నడవాలి
పిచ్చుక, పావురం కొంగ చెప్పినట్టుగా నేను కూడా చెబుతున్నాను, నువ్వు మొదలుపెట్టిన లస్సీ వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అందరికీ చాలా thanks. మీకెప్పుడు లస్సీ తాగాలనిపించినా రండి, మీకు తెలుసు కదా, గ్లాసు 10 రూపాయలే
అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అలా పిచ్చుక లస్సీ వ్యాపారం మంచిగా సాగుతూ ఉంటుంది. అది లస్సీ వ్యాపారం ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. అలా 3 నెలలు గడిచిపోతాయి. డబ్బు కట్టల్ని పట్టుకొని పిచ్చుక
3 నెలలు గడిచాయి. కాకి దగ్గర తీసుకున్న డబ్బులు మొత్తం మితితో ఇచ్చేయాలి, లేదంటే పావురానికి మాటొస్తుంది
అని డబ్బులు తీసుకుని తన ఇంటి నుంచి బయలుదేరి పావురం దగ్గరికి వచ్చింది.
ఏంటే నువ్వు చెప్పిన 3 నెలల టైం అయిపోయిందని డబ్బులు తీసుకొచ్చావా? అవును పావురమా, కాకన్నయ్య నీ మాట నమ్మి ఎలాంటి తాకట్టు పెట్టుకోకుండా డబ్బులిచ్చాడు. ఆ మాటని నిలబెట్టుకోవాలి కదా, అందుకే ఈ 3 నెలలు కష్టపడుతూ డబ్బులు సంపాదించాను
అని చెబుతూ ఉండగా బయట నుంచి కాకి వచ్చింది. డబ్బులతో ఉన్న పిచ్చుకను చూసింది. ఎంతగానో సంతోషపడింది. ఓహో పిచ్చుక, మొత్తం మీద మాట నిలబెట్టుకున్నావు. తీసుకున్న అసలు తెచ్చావా, వడ్డీతో కలిపి తీసుకొచ్చావా
మిత్తితో కలిపి తీసుకొచ్చానన్నయ్య
అని తను తీసుకొచ్చిన డబ్బులిచ్చింది. కాకి ఆ డబ్బుల్ని తీసుకుని, పావురమా, నువ్వు పిచ్చుకతో మాట్లాడుతూ ఉండు, ఈ డబ్బులు కరెక్ట్గా ఉన్నాయో లేదో లెక్క పెట్టుకుని వస్తాను. అంతా ఉంటేనే పిచ్చుకని ఇక్కడి నుంచి పంపిద్దాం.
మీకా భయం లేదు కాకన్నయ్య, మొత్తం తీసుకొచ్చాను. కావాలంటే లెక్క పెట్టుకోండి, అప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్తాను
అని చెప్పగానే కాకి ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళింది. పావురం పిచ్చుక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. డబ్బుల్ని లెక్కగట్టి కాకి తిరిగొస్తుంది. డబ్బులన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్పటంతో పిచ్చుక అక్కడి నుంచి సంతోషంగా
లస్సీ అమ్మగా వచ్చిన లాభాలతో ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి.
అని తన ఇంటివైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా వేసవికాలంలో పిచ్చుక లస్సీ అమ్ముతూ మంచి లాభాలను గడిస్తుంది. ఆ అడవిలో తన దగ్గర లస్సీ రుచిగా ఉంటుందనే పేరు కూడా సంపాదించుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.